అలాగే వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా ఆల్రెడీ చేయాలని చెప్పి చాలా మంది రావటం, వాళ్ళ చూడటం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా స్టార్ట్ చేసిన అటువంటిది ఇంత మంచి ప్రోగ్రాం దీన్ని, ఎందుకంటే గతంలో చాలా అవస్థలు పడేవారు. ఈ రేషన్ తెచ్చుకోవటానికి రేషన్ షాప్కి వెళ్ళి లైన్లో నుంచోవటం, అది సర్వర్ పనిచేయట్లేదని, తమ్మి పడటం లేదని చెప్పి వేయ ప్రయాసాలు కూర్చి వాళ్ళ కూలి పనులకు వెళ్ళేది కూడా పనులు మానుకుని ఇవాళ కోటి చిల్లరి కార్డుల్లో మెజార్టీ రెక్కాడితేనే కానీ డొక్కాడిని జనం చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా రోజుకి 300 నుంచి 500, 600 రూపాయలు కూలి పనులకు వెళ్ళి ఆ పని చేసుకుని సంపాదించుకునే పరిస్థితిలో ఉన్నారు అని ఈ ఎండియు బళ్ళు పెట్టడం వల్ల దగ్గర దగ్గర 17 రోజులు ఇంటింటికి వెళ్తాయి. మధ్యాహ్నం నుంచి ఆ సచివాలయం ఎక్కడుందో అక్కడ ఉంటుంది.